నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్లో నివసిస్తూ ఉన్న ఒక భారతీయుడికి ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత అదృష్టం వరించింది. వివరాల్లోకి వెళితే, Dubai duty free millennium millionaire డ్రాలో పది లక్షల మిలియన్ డాలర్ల విజేతల జాబితాలో మరో భారతీయుడు చేరాడు. అరవై తొమ్మిదేళ్ల భారతీయుడు దుబాయ్లో నివసిస్తూ ఉన్నాడు. మదతిల్ మోహన్ దాస్ గారు ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన టెర్మినల్ త్రీ అరైవల్ షాపులో కొనుగోలు చేసిన టికెట్ నెంబర్ జీరో త్రీ వన్ జీరోతో సిరీస్ ఐదు వందల ఒకటిలో ఆయన మిలీనియర్ అయ్యారు. మోహన్ దాస్ గారు ఇరవై నాలుగు సంవత్సరాలుగా డ్యూటీ ఫ్రీ టికెట్లను కొనుగోలు చేస్తూ ఉన్నాడు. అతను ఇద్దరు పిల్లల తండ్రి. ఆల్ జాబర్ గ్యాలరీ పర్చేస్ మేనేజర్గా పనిచేస్తూ ఉన్నాడు. దుబాయ్ డ్యూటీ ఫ్రీకి చాలా ధన్యవాదాలు. ఈ విజయంతో నేను చాలా సంతోషంగా ఉన్నానని తెలిపారు. కేరళకు చెందిన మోహన్ దాస్ గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి మిలీనియం మిలీనియర్ ప్రమోషన్లో ఒక మిలియన్ డాలర్లు గెలుచుకున్న రెండు వందల యాభైవ భారతీయుడిగా నిలిచారు. డ్రా తర్వాత millennium millionaire series five hundred విజేతకు ప్రజెంటేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అజ్మాన్లో ఉన్న మరొక భారతీయుడు వేణుగోపాల్ ముల్లచేరి గారు కూడా ఒక మిలియన్ డాలర్లు గెలుచుకున్నారు. ఆయన ఐదు వందలవ విజేత అయ్యాడు. ప్రజెంటేషన్ తర్వాత రెండు లగ్జరీ కార్లు, మోటార్ బైక్ల కోసం కూడా సర్ప్రైజ్ డ్రా అయితే నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే, దుబాయ్లో అయితే మిలీనియం మిలీనియర్ డ్రాలో మనం చూసుకుంటే భారతీయులు కోటీశ్వర్లు అవుతూ ఉన్నారు. ఇది చాలా సంతోషం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.